హాయ్ అండి. ఎవరైనా ఈ టైంలో టీ తాగుతారండి? అంటే జర్నీ చేసేటప్పుడు తాగుతారు కానీ ఇంట్లో ఉండి భోజనం అయిపోయిన తర్వాత పడుకునే ముందు అయితే టీ తాగడం తక్కువే కదండి ఎవరైనా. కానీ మేమైతే తాగుతున్నామండి. భోజనం చేసేసాము, 8:30 అయ్యింది. అయితే తలనొప్పి బాగా వస్తుందండి. జెండు బామ్ రాసుకున్నా కానీ తగ్గట్లేదు. ఇంకా మా వారికి కూడా అలానే తలనొప్పి వస్తుందని చెప్పేసి ఇంకా టీ అన్న తాగితే తగ్గిద్దేమో అని చెప్పి టీ పెట్టమంటే పెడుతున్నానండి. నైట్ టైంలో కొంచెం ఘాటుగా ఉంటే బాగుండిద్దేమో అని చెప్పేసి 2 యాలక్కాయలు, అలానే మిరియాలు, కొంచెం సొంటె ఉంటే ఇవన్నీ వేసేసి కొంచెం ఘాటుగా టీ అయితే బాగా మరగపెట్టేసానండి. నైట్ టైంలో నిద్ర రాదంటారు కదండి టీ తాగితే. నిద్ర మాట పక్కన పెడితే ఫస్ట్ తలనొప్పి తగ్గితే చాలండి. తలనొప్పి తగ్గితే నిద్ర ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది కదండి. ఒకసారి ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి కదండి. ఇంకా టీ అయితే రెడీ అయిపోయింది.